మరి ఈ రోజున అందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి రోడ్డు మీద పడేశాడు. ఎంప్లాయీస్ మొత్తం అందరినీ కూడా, అన్ని వ్యవస్థల్ని కూడా ఇవాళ సర్వనాశనం చేసిన ఈ జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఈ నగర పంచాయతీలో ఇంజనీరింగ్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వీరంతా కూడా దగ్గర దగ్గరగా ముప్పై సంవత్సరాల సర్వీస్ కూడా చేసిన ఉద్యోగస్తులు ఉన్నారు ఇందులో. మరి ఈ ముప్పై సంవత్సరాల సర్వీస్ కూడా మరి వారు నిర్దేశించిన పదిహేను వేలు అంటే ఇప్పుడంటే పదిహేను వేలు, ఇంకా ముందు తరంలో అయితే ఇంకా బాగా తక్కువ ఉంటాయి. అంటే అంటే ఇప్పుడే పదిహేను వేలు ఉందంటే ముందు నుంచి కూడా ఇంకెంత తగ్గించి ఉంటాయో జీతాలు అనేది అర్థం చేసుకోవాలి. నువ్వు అసెంబ్లీ సాక్షిగా నువ్వు ఏ విధమైన విడమరికలు లేకుండా, తారతమ్యాలు లేకుండా వీళ్ళందరినీ కూడా రెగ్యులరైజేషన్ చేస్తానని చెప్పేసి నువ్వు మాటిచ్చి అసెంబ్లీలో మరి కళ్ళబొల్లి మాటలు చెప్పి పాదయాత్రలోని నువ్వు ప్రతి ఒక్కరికి కూడా అబద్ధపు హామీలు ఇచ్చి మరి ఆ రోజున శాసనసభలో ఎంతో నీతిమంతుల్లాగా మరి మోసం చేశారు గత ప్రభుత్వం మిమ్మల్ని అని చెప్పేసిన ఈ జగన్మోహన్ రెడ్డి ఇవాళ తన సరికి వచ్చేసరికి మరి అందరినీ కూడా సర్వనాశనం చేయడం, అన్ని వ్యవస్థలు పాడైపోయినాయి. అలాగే ఉద్యోగస్తులు అందరూ కూడా లబోదీపమనే పరిస్థితి. ఇవాళ నువ్వు నువ్వు పెట్టుకున్న, నువ్వు నిర్మించుకున్న వాలంటరీ వ్యవస్థ కూడా నీ మీద తిరగబడి వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళు కూడా సర్వనాశనం చేసిన పరిస్థితి. ఇవాళ పీజీలు చేసి మరి డిగ్రీలు చేసి మరి ఇంజనీరింగ్ చదువుకుని ఐదు ఐదు వేల రూపాయలకి నీకు ఊడిగం చేస్తా ఉన్నారు వాళ్ళంతా కూడా. వాళ్ళు కూడా పాపం మనస్తాపం చెంది వాళ్ళ పరిస్థితి కూడా బాగోక మాకు సరైన వేతనం, సమాన పనికి సమాన వేతనం అందించాలని చెప్పేసి వారు కూడా ఈ మధ్యకాలం రాత్రి కూడా టీవీల్లోని చూడటం జరిగింది. మరి వాలంటరీ సోదరులు కూడా మరి మాకు జీతాలు పెంచాలి, మాకు ఈ జీతం సరిపోదని చెప్పేసి వారు కూడా మరి సమ్మెలోకి వస్తున్నారనేది చాలా మరి టీవీల్లో న్యూస్ల్లో కూడా చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళ రైతుల్ని నడ్డి విరిచావు, ఉద్యోగస్తులకి సిపిఎస్ వారం రోజుల్లో రద్దు చేస్తానన్నావు, వాళ్ళకి లేదు. ఎవరికి కూడా ఏ విధమైన లేకుండా ఒక్క ఒక్క నీ స్వలాభం తప్ప, నీ ఎమ్మెల్యేలు నీ మంత్రులు స్వలాభం తప్ప ఎవరికి కూడా లేదు. మరి ఏదో డ్యాన్సులు వేస్తున్నారు, ఆటలు పాటలు, మరి ఆటలేంటో పాటలేంటో ఎవరికి అర్థం అవడం లేదు. మరి ఆ రోజు గారు కానీ, మరి మీరు కానీ, మీ మంత్రులు కానీ, మీ ఎమ్మెల్యేలు కానీ మీరు ఆడ ఆడు ఆడదాంరా ఆటలు అనే కార్యక్రమం ఏదైతే పెట్టావో నువ్వు, అది జనాలందరూ కూడా మరి ఎంతో బాధల్లో ఉంటే ఇలా నువ్వు ఆటలాడుతా ఉన్నావు. ఈ ఆటలకు కూడా ఎవరు కూడా నీకు సహకరించట్లేదు. కానీ ఎంతో కొంతమంది మీరు ఆడినా ఆడకపోయినా పర్లేదు, ఇందులో మీరు నమోదు చేసుకోమని మరి అందరినీ కూడా మీ ఉద్యోగస్తులు, పంచాయతీ ఉద్యోగస్తులు ప్రతి ఒక్కరిని కూడా మాట్లాడడం, వాళ్ళందరినీ కూడా నమోదు చేయటం. ఎవరో కూడా నీకు నీ ఆటలాడడానికి, నీ దొంగ ఆటలాడడానికి ఎవరో మరి రావట్లేదు. అక్కడ ఉన్న సచివాలయ ఎంప్లాయీస్ తప్ప ఎవరో కూడా ఉండడం లేదు. మరి బుద్ధి తెచ్చుకో, నీకు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు. ఎలా ఈ రాష్ట్రంలో ఎక్కడో గొప్ప మెజార్టీ ఇచ్చి గెలిపించారు. మరి మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు నిరంతరం కూడా ప్రజల పక్షాన, గెలిచినా ఓడా కూడా జనసేన పార్టీ ఎప్పుడు కూడా ప్రజల పక్షాన ఉంది. మీ అందరికీ కూడా తోడుగా నీడగా ఎప్పుడు కూడా జనసేన పార్టీ ఉంటుంది. అలాగే మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా మరి పూర్తిగా మీ మీ తరపున ఉంటారని, అలాగే ముఖ్యంగా జనసేన తెలుగుదేశం ప్రభుత్వం మరి రేపు రాబోయే రోజుల్లో మీరందరూ కూడా ఆదరించి జనసేన తెలుగుదేశం రెండు కూడా కలిసి పోటీ చేస్తూ ఉన్నాయి పొత్తులో. మీరందరూ కూడా మరి అలాంటి దొంగ మాటలు మాత్రం ఖచ్చితంగా మరి మాట్లాడే మా స్వభావం మా కళ్యాణ్ గారికి లేదు. పవన్ కళ్యాణ్ గారు ఏదన్నా మాట ఇచ్చారంటే మాట ఖచ్చితంగా తూచా తప్పకుండా చేస్తారు. ఏదన్నా కొంచెం వాళ్ళకి ఇది అన్నప్పటికీ కూడా బ్యాలెన్స్ చేసుకుని ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో మీ న్యాయమైన కోరికలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా దాన్ని తీర్చేదానికి ఇటు జనసేన పార్టీ ఖచ్చితంగా మీకు అండగా ఉంటుందని చెప్పేసి జనసేన పార్టీ తరఫున, అలాగే మా అధ్యక్షుల వారికి మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ ఏదైతే ఉందో ఆ రిప్రజెంటేషన్ ఇప్పుడే నేను పంపించి మరి కళ్యాణ్ గారు మా పిఏ గారు ఉంటారు, ఆయన కూడా చెప్పి ఖచ్చితంగా దీని మీద మాట్లాడించేదానికి మీ దాని మీ దానికి మీ మీ మీరేదైతే మరి నిన్నటి నుంచి చేసిన ఈ నిరసన కార్యక్రమం ఏదైతే చేస్తా ఉన్నారో మీరు ఖచ్చితంగా మీకు సంఘీభావం పలికేదానికి నేను కృషి చేస్తానని చెప్పేసి రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మరి ఇక్కడ తెలుగుదేశం జనసేన తెలుగుదేశం రెండు పార్టీలు కలిసే పోటీ చేస్తున్నాయి. మీరు ఆదరించండి, అభిమానించండి. ఎంత దరిద్రమైన ప్రభుత్వం అయితే మాత్రం ఉండదు. అంటే మీకు ఎంతవరకు మీకు చేస్తామనేది నేను చెప్పలేను, కానీ కానీ పూర్తి స్థాయిలో ఖచ్చితంగా ఈ బతుకులు అయితే మాత్రం మీకు ఉండవు. ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తామని చెప్పేసి జనసేన పార్టీ తరఫున మీకు మాటిస్తూ ఖచ్చితంగా రేపు మీ మీరు మీ కష్టాల్లో కానీ మీ బాధల్లో కానీ మేము పాలు పంచుకుంటామని చెప్పేసి మీ అందరికీ కూడా జనసేన పార్టీ తరఫున హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు. అలాగే పారిశుద్ధ్య పారిశుద్ధ్య కార్మికులు మరి మన కరోనాలో ఐదు సంవత్సరాలు వాళ్ళ చేత మీకు రెగ్యులరైజేషన్ చేస్తాం మీకు కూడా అని చెప్పేసి మరి పారిశుద్ధ్య కార్మికులు మరి రెల్లి కమ్యూనిటీని కూడా మరి కరోనాలో వాళ్ళని కూడా వాడుకోవడం జరిగింది. వాళ్ళని వాడుకొని మొన్న వాళ్ళందరినీ కూడా మీకు రెగ్యులర్ చేయలేమని చెప్పేసి వాళ్ళందరినీ కూడా మరి అందరినీ కూడా తీసేయడం జరిగింది. మీకు జీతాలు ఇవ్వలేము, జీతాలు ఇచ్చే పరిస్థితుల్లో లేము మేమని చెప్పేసి ఐదు సంవత్సరాలు ఊడిగం చేయించుకొని కష్టాల్లో ఉన్నప్పుడు వాడుకునే వాళ్ళని వదిలేయడం చాలా బాధాకరం. వారిని కూడా వెంటనే తక్షణ విధుల్లోకి తీసుకోవాలి, వాళ్ళు కూడా రెగ్యులరైజేషన్ చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అలాగే ఇంజనీరింగ్ కార్మికులందరినీ కూడా తక్షణం మరి వాళ్ళందరినీ కూడా రెగ్యులరైజేషన్ చేసి వాళ్ళకి న్యాయమైన జీతం ఇవ్వాలి, పనికి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాను. Thank you. Thank you.